తండ్రి ప్రేమను అర్థం చేసుకోవాలంటే ఈ చక్కటి కథ వినాల్సిందే. నాన్నను అపార్థం చేసుకోకండి అని చెప్పే చిన్న యథార్థ కథ ఇది. అప్పట్లో భారవి అనే కవి ఉండేవాడు. ఇతగాడు చిన్నతనంలోనే మంచి కవి. బెస్ట్ స్టోరీస్ అండ్ లిరిక్స్ రాస్తుండేవాడు. ఊర్లో వాళ్ళంతా చాలా మెచ్చుకునేవారు. భారవి తండ్రితో, నీ కొడుకు చాలా బాగా రాస్తాడయ్యా అనేవారు. ఆయన మాత్రం, వాడింకా చిన్నవాడు, ఇంకా నేర్చుకోవలసింది చాలా ఉంది, ఏదో రాస్తాడులే అని టేకిటీజీగా మాట్లాడేవాడు. అయితే ఇక్కడ భారవికి తండ్రి తనను మెచ్చుకోవటం లేదని చాలా అసంతృప్తిగా ఉండేది. ఓ రోజు తల్లి దగ్గరకు వెళ్ళి, నాన్నగారు నన్ను తీసిపారేసినట్టు మాట్లాడతారు, ఊర్లో వాళ్ళంతా నన్ను మెచ్చుకుంటూ ఉంటే అతనేమో ఏమున్నదిలే అన్నట్లు మాట్లాడతారు. ఎన్నాళ్ళైనా తండ్రి ధోరణి మారకపోయేసరికి భారవికి అసహనం ఏ స్థాయికి చేరిందంటే తండ్రిని చంపేద్దామని డిసైడ్ అవుతాడిక. ఒకరోజు రాత్రి భారవి నాన్న వంటింట్లో భోజనం చేస్తున్నాడు. తల్లి వడ్డిస్తూ ఉంది. అప్పటికే అసహనంతో రగిలిపోతున్న భారవి వంటింటి అటక మీదకు ఎక్కి బండరాయితో మోదెయ్యాలని రెడీగా ఉంటాడు. ఇక్కడే భారవి తల్లి భర్తతో, మీరెందుకు వాడిని అస్తమాను చిన్నబుచ్చినట్లు మాట్లాడతారు? వాడు చాలా బాధపడుతున్నాడు. ఊరు ఊరంతా వాణ్ణి మెచ్చుకుంటూ ఉంటే మీరు మాత్రం వాడికేమీ తెలీదని అంటుంటారని బాధపడుతూ చాలా సందర్భాలలో నాకు చెప్పాడండి అంటుంది. అప్పుడు తండ్రి నవ్వి, పిచ్చిదానా, నాకు మాత్రం వాణ్ణి చూసి గర్వంగా లేదనుకున్నావా? ఊరంతా వస్తున్న పొగడ్తలు ఇంకా ఎంతో పైకి రావలసిన వాడికి గర్వం పెరిగేట్టు చేసి తనంతవాడు లేడని విర్రవీగేలా చేస్తాయి. దాంతో వాడి అభివృద్ధి ఆగిపోదా అంటాడు. అది విని భారవికి బుర్ర తిరిగి రియలైజ్ అయ్యే స్థితికి వస్తాడు. పశ్చాత్తాపంతో రగిలిపోతాడు. వెంటనే బండ అక్కడ పారేసి కిందకు దిగి తండ్రి పాదాల మీద పడి భోరున ఏడ్చాడు. తాను తండ్రిని చంపాలనుకున్న విషయం చెప్పి నాకేదైనా శిక్ష వేయమని బ్రతిమిలాడుకున్నాడు. పశ్చాత్తాపంతో నీ పాపం పోయింది, శిక్ష ఎందుకు అని తండ్రి చెప్తున్నా వినకుండా తనకు శిక్ష వేయమని పట్టుబట్టాడు. ఓకే then, మీ అత్తవారింట్లో ఒక సంవత్సరం ఎవరికీ, చివరికి నీ భార్యకు కూడా ఎందుకు, ఏమిటి, ఏ కారణాలు చెప్పకుండా అక్కడ ఉండిరా అన్నాడు. ఇంత చిన్న శిక్షణ అన్నాడు భారవి.
తండ్రి నవ్వి అది చాళ్లే వెళ్ళు అన్నాడు. భారవి భార్య కూడా పుట్టింట్లోనే ఉందప్పుడు. సరేనని భారవి అత్తగారి ఊరికి వెళ్ళాడు. వాళ్ళు అల్లుడుగారు వచ్చారని చాలా మర్యాద చేశారు. రోజుకో పిండి వంట చేసి ఆదరించారు. రోజులు గడిచాయి. ఇక అసలు కథ మొదలయ్యింది. నెల రోజులు గడుస్తున్నా అల్లుడు వెళ్ళటం లేదేమని వాళ్ళు లోపల లోపల విసుక్కున్నారు. చిన్న చిన్న పనులు చెయ్యమని చెప్పటం ప్రారంభించారు. మర్యాదలు తగ్గాయి. బావమరుదులు పొలం పనులు కూడా పురమాయించారు. అందరూ విసుక్కుంటూ మాట్లాడేవారు. దేనికి బదులు చెప్పకుండా విసుక్కోకుండా అన్ని పనులు చేసేవాడు. అతని భార్యను కూడా పొలం పనులకు పంపేవారు. భారవి భార్యకు చాలా బాధగా ఉండేది. భర్తకు ఆవిడ మీరు మీ ఊరు వెళ్ళిపోండని ఎంతో చెప్పి చూసింది. భారవి సమాధానం చెప్పకుండా మౌనం వహించేవాడు. ఇలా సంవత్సరం గడిచింది. అప్పుడు భారవి ఇంక నేను మా ఊరికి పోయి వస్తానని బయలుదేరాడు. ఇంత హఠాత్తుగా ఎందుకు వెళ్ళాలని అంటున్నాడో వాళ్లకు అర్థం కాలేదు. భార్యకు అత్తామామలకు విషయం వివరించి నా శిక్ష పూర్తయింది, అందుకని వెళ్తున్నానని చెప్పాడు. ఇది విని వాళ్ళు తమ ప్రవర్తనకు సిగ్గుపడటం వాళ్ల వంతయింది. భారవి తన తండ్రి వేసిన శిక్ష తనలో ఎంతో ఓర్పును, నేర్పును, సహనాన్ని, అవగాహనను పెంచాయని గ్రహించాడు. తండ్రిని ఎప్పుడూ తక్కువ అంచనా వేయకండి. మీ అభివృద్ధిని కోరుకునే వారిలో ఆయనే ప్రథముడు. చిన్నప్పుడు తండ్రి దండించాడని కోపం పెంచుకోకండి. అదంతా మీరు బాగుపడాలని, వృద్ధిలోకి రావాలని చేసి ఉంటారని గుర్తుపెట్టుకోండి. పితృదేవోభవ.